హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ life of godavari అండి. ఈరోజు మనం Kadiyapulanka లో అయితే ఉన్నామండి. ఇక్కడ ఎటు చూసినా కూడా నర్సరీలే ఉంటాయి. అలాంటిది మనం ఒక nursery కి అయితే వచ్చాము. మనం ఈ nursery లో ఏమేమి ఉంటాయి mokkalu, garden కి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ అయితే మనకు కనిపిస్తున్నాయి. మీకు ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తామండి. చూస్తున్నారు కదా, ఇవి కాగిత పూల mokkalu మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు వీటి కాస్ట్ ఎలా ఉంటుంది ఏంటి, మొత్తం ఆన్లైన్ డెలివరీ ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ఇప్పుడు మనం వశిష్ట nursery దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ రేట్లు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అన్న మీ పేరు?
నా పేరు సాయి అండి.
సాయి అండి. ఓకే అన్న, ఇప్పుడు ఈ మొక్క పేరు ఏంటండి ఇది?
ఇది చైనా పైకస్ అండి.
China ficus. Okay
ఇది మనకు చైనా నుంచి తీసుకొచ్చారండి ఇక్కడికి.
ఓకే అన్న, మోడల్స్ కూడా చూద్దాం ఇప్పుడు అండి.
ఇది వయసు వచ్చేసి మనకి పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉంటుందండి.
ఓకే అన్న,
దీని రేట్ వచ్చేసి మనకి లక్షల్లో ఉంటుందండి.
స్టార్టింగ్ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అన్న?
స్టార్టింగ్ మనకి లక్షల నుంచి స్టార్ట్ అవుద్దండి.
ఆహా, దాని వయసు బట్టి రేట్ అయితే రేట్ అనేది పెరుగుతుంది అన్న.
అవునండి, దాని వయసు బట్టి రేట్ పెరుగుతూ ఉంటుందండి.
ఓకే, మనకి సుమారు ఎన్ని ఇయర్స్ mokkalu ఉంటాయండి ఇక్కడ?
మనకి మ్యాక్సిమమ్ టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ దాకా కూడా ఉంటుందండి మొక్క అండి.
ట్వంటీ ఇయర్స్ mokkalu కూడా ఉన్నాయి మన మన nursery లో.
ట్వంటీ ఇయర్స్ దాకా ఉంటుందండి.
ఓకే ఓకే, అలా స్టార్ట్ అవుతుంది ఇవన్నీ కూడా.
థర్టీ ఇయర్స్ కూడా ఉంటుందండి. లక్ష నుంచి స్టార్ట్ అవుద్దండి ఇదంతా కూడా.
ఓకే,
ఇది చైనా పైకస్ మల్టీ హెడ్స్ అండి. ఇది దీని పేరు చైనా పైకస్ మల్టీ హెడ్స్.
చూస్తున్నారు కదండి, మొక్క అయితే చాలా బాగుంది. అన్న దీని వయసు ఎంత ఉంటుంది అన్న?
దీని వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు ఉంటుందండి.
సుమారు ముప్పై సంవత్సరాలు.
సుమారు ముప్పై సంవత్సరాలు ఉంటుందండి.
ఇది కలర్ మారినాయి కదా, సేమా లేదంటే ఇది వేరే మొక్క?
ఇది ఫైకస్ వెరిగేటా అండి. ఇది చైనా ఫైకస్లో వెరిగేటా.
ఓకే, ఈ గ్రామం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కడియం మండలానికి చెందిన kadiyapulanka అనే ఒక అందమైన గ్రామం అండి. ఈ గ్రామంలో ఎక్కువగా మొక్కలను అయితే పెంచుతుంటారండి. ఊళ్ళో ఎటు చూసినా కూడా నర్సరీలో ఉంటాయి. ఈ kadiyapulanka అనే గ్రామం వచ్చేసండి రాజమండ్రికి పదిహేడు కిలోమీటర్ల దూరంలోను, రావులపాలెంకి అయితే పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మీరు కనుక ఇంకా నా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. దీని పేరేంటన్నా? మామూలుగా అయితే మనం కాగితం పూలు మొక్కలు అంటాం కదండి వీటిని, వీటి పేరేంటన్నా?
దీని పేరు వచ్చేసి బోగన్విలియా మల్టీ కలర్స్.
ఓకే అన్న.
ఇది ఒక మొక్కకు వచ్చేసి నాలుగైదు కొమ్మలు గ్రాఫ్టెడ్ చేస్తారండి. అంటే ఫోర్ కలర్స్ వస్తుంది దీనికి.
నాలుగైదు ఫోర్ కలర్స్ వస్తాయి అయితేనే. ఓకే,
ఇది థాయిలాండ్ వెరైటీ అండి. ఇది థాయిలాండ్ నుంచి దీన్ని తీసుకొచ్చారండి.
థాయిలాండ్ వెరైటీ. ఓకే, చాలా బాగుందన్న బాబు garden. మొత్తం ఇవన్నీ కూడా
మొత్తం అంతా కూడా మల్టీ కలర్స్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా.
ఫోర్ కలర్స్ యాడ్ అవుతాయండి.
ఈ మొక్కల పేరేంటన్నా?
బ్రాచీ చిటాన్ రొపస్ట్రీస్, బ్రాచీ చిటాన్ ఫ్యామిలీ ఇది.
ఓకే, ఆహా,
మనం బాటిల్ వాటర్ బాటిల్ తాగుతాం కదా, ఆ బాటిల్ ఆకారంలో వస్తుంది దీని ట్రంకు.
ఇదన్నా? ఓకే, పైకి వెళ్ళే కొద్దీ సన్నమవుతుంది, కిందేమో లావుగా ఉందాము వాటర్ బాటిల్ ఆకారం.
దీని ట్రంకు దీని ట్రంకు మన బాటిల్ ఆకారంలో వస్తుంది.
ఓకే
బ్రాచీ చిటాన్ ఫ్యామిలీ, బ్రాచీ చిటాన్ రొపస్ట్రీస్.
ఓకే అన్న. వీటి కాస్ట్ ఎలా ఉంటాయన్నా?
ఇది లక్షల్లో ఉంటాయండి. ఇది లక్షల్లో ఉంటుందండి.
ఈ లక్షల్లోనే. మనకి ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారన్న?
నా ఉంటుందండి, ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది.
మొత్తం ఏ మొక్కలైనా కూడా.
ఏ మొక్క కావాల్సిన మనం ఆన్లైన్ డెలివరీ ఉంటుంది. దీని పేరు వచ్చేసి golden thuja, golden thuja single ball. దీని వయసు వచ్చేసి సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్.
నెక్స్ట్ ఈ మొక్క పేరు ఏంటన్నా?
దీని పేరు వచ్చేసి అండి శ్రీలంక ఉజేనియా, ఉజేనియా కోన్ షేప్. దీని వయసు వచ్చేసి ఫైవ్ ఇయర్స్. దీని పేరు వచ్చేసి మలేషియన్ డ్రాకో మల్టీ హెడ్స్. ఇది మలేషియా నుంచి తీసుకొచ్చారండి. ఇది ఈ మొక్క పేరు వచ్చేసి యాక్చువల్గా బాడిది ఫ్యామిలీ అండి. ఇది బాడిది ఫ్యామిలీలో దీని నేమ్ వచ్చేసి ఎరత్రేనా క్రిస్టాగిల్లి.
ఓకే, ఫ్లవరింగ్ వస్తుంది.
దీని ఫ్లవరింగ్ అండి. ఇది మనకి two meters three meters flower ఉంటుందండి. ఇది
మొక్క పేరేంటన్నా?
పూలలక డార్ఫ్. దీని పేరు వచ్చేసి ఇంకో పేరు కూడా చెప్పుకోవచ్చు మనం, మధుకామిని.
ఎక్కువగా వెళ్తాయండి ఇవి?
ఎక్కువగా వెళ్తాయండి.
ఓకే.
బార్డర్ వెరైటీకి బాగా ఎక్కువ వాడతారు దీన్ని.
ఎక్కువగా మనకు ఇప్పుడు చూపించే అన్నీ కూడా garden.
అన్నీ కూడా garden వెరైటీస్ అండి అన్నీ కూడా.
ఓకే.
ఎక్కువ మనకి ల్యాండ్స్కేపింగ్ కట్ట.
ఈ మొక్క పేరేంటన్నా?
దీని పేరు అడెనెమా అండి.
అడేనేమా.
అడెనెమా బాన్సాయి వెరైటీ అండి. బాన్సాయి వెరైటీ అండి.
పూలు పూస్తుంటుందండి ఇది.
నా ఫ్లవర్ పోస్తాయండి.
కాయలు ఏంటి దీనికి?
ఆ సీడ్లింగ్ అన్న, ఇది సీడ్లింగ్ అన్న.
సీడ్లింగ్. ఓకే. ఈ వయసు ఎంత ఉంటుంది మొక్కది?
దీని వయసు వచ్చేసి టెన్ ఇయర్స్ ఉంటుందండి.
Ten years.
అంటే కింద ట్రంక్ ఉంటుంది కదండి. ఈ మొక్క పేరు ప్యాచ్ పోడియం అండి. ప్యాచ్ పోడియం.
ఓకే. దీనివల్ల
దీనికి టాన్ ఉంటుందండి.
ఓకే.
ఇది మడగాస్కర్ నుంచి తీసుకొచ్చారండి. మడగాస్కర్
ఈ ముళ్ళు ఉన్నాయి కదా, గుచ్చుకుంటే అన్న ఎక్కువగా
ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు పెయిన్ ఉంటుందండి గుచ్చుకుంటేనండి.
ఇవి గుచ్చుకుంటే కనుక జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్త చూసుకోవాలండి.
ఇదంతా కూడా garden వెరైటీ.
garden వెరైటీ అండి. ఎక్కువ ల్యాండ్స్కేపింగ్ ఉపయోగిస్తారండి ఇది. ఇది క్రాక్టస్ వైట్ అండి. ఇది ఇది క్రాక్టస్ మిల్క్.
ఓకే.
ఇది క్రాక్టస్ గ్రీన్ అండి.
ఓకే.
అంటే ఇది దీనికి వాటర్ మెయింటెనెన్స్ అవసరం లేదండి.
కూడా వాటర్ అవసరం లేదు.
వాటర్ మెయింటెనెన్స్ మనకు అవసరం లేదు. ఇది
ఎడారి
ఎడారి ప్రాంతాల్లో బాగా విపరీతంగా పెరుగుతాయండి.
ఇవే కాస్ట్ ఎలా ఉంటాయండి ఇవి?
ఇవి లక్షల్లో ఉంటాయండి.
ఇవి కూడా లక్షలు. ఓకే. మన సైడు బాగానే ఉంటాయి ఇవి.
నా బాగుంటాయండి, మన చేలో బాగుంటుందండి.
ఈ మొక్క పేరు వచ్చేసి మిక్కీ మౌస్. మనం టూ flowers దీన్ని ఎంజాయ్ చేయొచ్చు అన్న.
ఓకే.
ఒకటి రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి, టూ flowers మనం ఎంజాయ్ చేయొచ్చు.
ఎల్లో ఒకటి, రెండు ఫ్లవర్. ఎన్ని ఇయర్స్ ఉంటుందండి మీకు?
మనకి ఇది వయసు వచ్చేసి అన్న ఒక ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటుంది అన్న. రేర్ వెరైటీ ఇది, Rare variety.
Rare variety.
ఈ మొక్క పేరు వచ్చేసి అంటే కెలెస్టిమమ్ Bottle brush.
కెలస్ట్రిమం. Okay. చాలా బాగుందండి మొక్క ఇది. flowers కూడా చెట్టు అంతా ఫ్లవరింగ్.
ఎక్సలెంట్గా ఉంటుంది అన్న ఫ్లవర్, ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం చెట్టు నిండా ఫ్లవరింగ్ ఉంటుంది. ఇది సీజనల్ ఫ్లవర్, మనకి ఈ టైంలో ఫ్లవర్ దిగుతుంది.
ఓకే.
దీని పేరు వచ్చేసి అన్న జమైకాన్ రైండ్రీ.
ఓకే.
మన తెలుగులో అయితే బ్రాయా ఎల్లో అంటాం.
రాయల్
బ్రాయా ఎల్లో, ఇందులో బ్రాయా బ్లూ కూడా ఉంటుంది, బ్రాయా వైట్ కూడా ఉంటుంది అన్న.
రాయల్ బ్లూ, వైట్ కూడా ఉంటాయి. మూడు కలర్స్
మూడు కలర్స్ అన్న. కిందకి హ్యాంగింగ్ అవుద్ది అన్న ఇది.
ఇలాగా. చాలా బాగుందండి ఇది కూడా.
మనకి ఒక నెల ఒక నెల పోతే ఈ ఆకు కనపడదన్న, మొత్తం చెట్టు నిండా కూడా ఫ్లవరే కనపడుతుంది, మొత్తం ఫ్లవరే కనపడుతుంది అన్న.
చెట్టు నిండా ఫ్లవరే మొత్తం అంత పోతుంది.
అసలు ఆకు అనేది కనపడదు మనకి. బ్యాంబాక్స్ ఎలక్ట్రికమ్ పింక్ అన్న దీని నేమ్ వచ్చేసి.
ఓకే అన్న.
ఇది మనకి డిసెంబర్ నుంచి మార్చ్ ఎండింగ్ వరకు ఫ్లవర్ అనేది ఉంటుంది అన్న.
ఓకే.
డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి ఏంటన్నా?
ఇది పింక్ అన్న, పింక్ రేర్ వెరైటీ.
ఓకే.
ఇందులో వైట్ ఉంటుంది, కామన్ వెరైటీ.
మొత్తం ఇవి కొన్ని మోడల్స్ అయితే చూపించామండి ఇక్కడ. అంటే కొన్ని రకాల మొక్కలు అయితే చూపించాము. ఇంకా మరికొన్ని ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీకు అవి కూడా చూపిస్తాము. ఏమన్నా నెక్స్ట్ వీడియోలో వేరే కూడా చూపిద్దాము.
ఓకే అన్న,
ఇంక ఈ వీడియో ఇక్కడ తోటి అయితే ఎండ్ చేస్తున్నామండి. ఎవరికన్నా ఆ మొక్కలు కావాలనుకున్న వాళ్ళు మన వశిష్ఠ nursery కి రావచ్చండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక నా మీ కింద స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇంకా వీళ్ళు ఏ డౌట్ ఉన్నా కూడా చెప్తారు. డైరెక్ట్ వచ్చినా సరే చూసుకుని ఇంకా ఆన్లైన్ చేయమంటే ఇంకా వీళ్ళు పంపించేస్తారండి పలానా అడ్రస్ అంటేని. ఇంకా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అన్న, thanks అన్న. నెక్స్ట్ వీడియోలో మిగతా కూడా చూపిద్దాం.
Thank you అన్న. ఓకే అన్న.
ఉంటానండి, మీ life of godarodu.